హలో అండి, welcome back to my channel. So గురుకులంలో జాయిన్ అయిన న్యూ టీచర్స్ కొన్ని డౌట్స్ అడిగినారండి. సో ఆ డౌట్స్ క్లారిఫై చేయడానికైతే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సో చాలామంది అడిగిన మోస్ట్ రిపీటెడ్ క్వశ్చన్ ఏంటి అంటే, హౌస్ పేరెంట్గా ఒక సబ్జెక్ట్ టీచర్గా మనం ఏమేమి రికార్డ్స్ మైంటైన్ చేయాలి. ఫస్ట్ అయితే హౌస్ పేరెంట్ గురించి మాట్లాడతానండి. హౌస్ పేరెంట్గా మనం ఫస్ట్ మైంటైన్ చేయాల్సింది ఏంటి అంటే, మనకు ఒక 20 to 30 students ఇచ్చినప్పుడు వాళ్ళ డేటా అండి. లైక్ మనం బీఎడ్ చేసినప్పుడు కేసెస్ స్టడీ అని రాస్తాం కదా, ఆ ఫార్మాట్లో ఉండాలి. So student name, father name, mother name, siblings ఎంతమంది, వాళ్ళ నేమ్స్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, సో మదర్స్ ఆక్యుపేషన్ ఏంటి, ఫాదర్స్ ఆక్యుపేషన్ ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ ఉండాలండి దాంట్లో. సో స్టూడెంట్ ఫోటోగ్రాఫ్తో పాటు అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ కూడా మనం తీసుకొని పెట్టుకోవాలి. సో ఇదండి ఫస్ట్ మెయింటైన్ చేయాల్సింది. దీంట్లో ఇంకా ఏంటంటే స్టూడెంట్కి ఏమన్నా క్రానికల్ డిసీజెస్ ఉన్నాయా, హెల్త్ ఇష్యూస్, ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఇది కొంతమంది చెప్పకపోవచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం పేరెంట్ టీచర్ మీటింగ్స్ అయితే కండక్ట్ చేస్తాము. అంటే ఇంపాక్ట్ ప్రోగ్రామ్ అప్పుడు, అలాంటప్పుడు వాళ్ళు పిల్లల్ని తీసుకెళ్ళడానికి తీసుకొని వెళ్ళడానికి వచ్చినప్పుడు మాత్రం పేరెంట్స్తో మనము కొంచెం కన్విన్సింగ్ వేలో మాట్లాడి ఈ మొత్తం డేటా అయితే రాబట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో స్టూడెంట్కి కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, అంటే మనం ఏమైనా ఎమర్జెన్సీ కేసులో మనం యాక్షన్ తీసుకోవడానికి ఉండి ఉంటుంది. ఎందుకు అంటే మనం ఇవాళ పేపర్స్లో, న్యూస్ పేపర్లో చాలా చూస్తున్నాం కాబట్టి హెల్త్ గురించి ఫస్ట్ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో కేస్ స్టడీలో ఇదంతా రాయాలి. సో సెకండ్గా మెయింటైన్ చేయాల్సింది అటెండెన్స్ అండి. సో రెసిడెన్షియల్ ప్యాటర్న్, పిల్లలు మనతోనే ఉంటారు, ఇబ్బంది ఏం లేదు, కానీ అటెండెన్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా మెయింటైన్ చేయాలి. డిగ్రీ కాలేజెస్లో అయితే అండి హౌస్ పేరెంట్ అటెండెన్స్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకు అంటే అక్కడ సబ్జెక్ట్ వైజ్ అటెండెన్స్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బీజెడ్సీ అనుకోండి, botany, zoology, chemistry, English, Telugu వీళ్ళందరూ అటెండెన్స్ తీసుకుంటారు, కానీ వాళ్ళ అవర్లో తీసుకుంటారు. సో మనము ఓవరాల్గా అనేది హౌస్ పేరెంట్ అయితే అటెండెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ మెయింటైన్ చేయాల్సింది పర్సనల్ మార్క్స్ రిజిస్టర్. సో మన సబ్జెక్ట్ వైజ్ మెయింటైన్ చేయాలి అండ్ ఓవరాల్ కూడా హౌస్ పేరెంట్గా మెయింటైన్ చేయాలి. సో స్లిప్ టెస్ట్, యూనిట్ టెస్ట్లు అవి అయితే అవసరం లేదు, కానీ ఎస్ఎస్, ఎఫ్ఎస్ అయితే హౌస్ పేరెంట్ మెయింటైన్ చేయాలి. ఓవరాల్ సబ్జెక్ట్స్ది. మన సబ్జెక్ట్స్ది మనము స్లిప్ టెస్ట్, యూనిట్ టెస్ట్ ఇంకేమైనా పెడితే ఎస్ఎస్, ఎఫ్ఎస్, వీక్లీ టెస్ట్ ఏముంటా కానీ మార్క్స్ రిజిస్టర్ అయితే మెయింటైన్ చేయాలి. ఎందుకు అంటే స్టూడెంట్ యొక్క ఏమంటారు గ్రోత్ ఎలా ఉండింది, వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉండింది అనేది చూసుకోవడానికి అయితే మెయింటైన్ చేయాలి. సో ఇంకొకటి ఏంటి అంటే స్టూడెంట్ హెల్త్ రికార్డ్ మెయింటైన్ చేస్తాం. Height and weight PD and nurse maintain చేస్తారు. సో అదొక కాపీ తీసుకొని పెట్టుకోవాలి. అండ్ మోర్ ఓవర్ పీరియడ్స్ది ఉమెన్ ఇన్స్టిట్యూషన్ అయితే అది కూడా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుందండి.
సో ఇవి కాకుండా డిగ్రీ కాలేజెస్లో అయితే ఇంకా n number of records maintain చేయాల్సి ఉంటుంది. మేబీ స్కూల్స్ అండ్ ఇంటర్ కాలేజెస్లో కూడా ఉంటవి ఇవి. ఈ ప్లస్ క్లబ్ రికార్డ్ అనేది ఒకటి ఉంటుంది. మిర్రర్ ప్రాజెక్ట్ ఉంటే mirror project, T plus club ఉంటే టీ ప్లస్, డబ్ల్యూ ప్లస్ అంటే రైటింగ్ క్లబ్ ఉంటే రైటింగ్ క్లబ్. నెక్స్ట్ ఇవన్నీ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. ఎవరు అంటే సబ్జెక్ట్ టీచర్ మెయింటైన్ చేయాలి. సో కొన్ని కొన్ని సొసైటీస్లో అయితే సెమినార్కి పర్టికులర్గా టైం టేబుల్ వేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన రికార్డ్ మెయింటైన్ చేయాలి. అండ్ మోర్ ఓవర్ మనము రిపోర్ట్ రాయాల్సి ఉంటుంది. ఇంకొకటి అంటే హౌస్ పేరెంట్ ఇంకొక రికార్డ్ మర్చిపోయాను నేను. సో మనము ఏంటంటే హౌస్ స్టూడెంట్స్తో మీటింగ్స్ కండక్ట్ చేస్తాం కదండి, ఆ మీటింగ్ మినిట్స్ రాసి స్టూడెంట్స్తో సిగ్నేచర్స్ తీసుకోవాలి. సో మనం డైలీ మాట్లాడతాం అనుకోండి స్టూడెంట్స్తో, కానీ వీక్లీ వన్స్ ఒక మీటింగ్ లాగా కండక్ట్ చేసి ఆ రికార్డు కూడా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది యాజ్ ఏ హౌస్ పేరెంట్ అండి ఇది. నెక్స్ట్ మనం కిట్ ఇన్స్పెక్షన్ కండక్ట్ చేస్తాం కదా, ఆ కిట్ ఇన్స్పెక్షన్లో ఏమేమి థింగ్స్ దొరికినవి అనేది అది కూడా ఒక రికార్డు మెయింటైన్ చేయాలి. ఇవి హౌస్ స్టూడెంట్ అండి. ఇంకా కమింగ్ టు సబ్జెక్ట్ టీచర్ అయితే ఇందాకే చెప్పాను కదా, మనం సెమినార్ కండక్ట్ చేస్తే సెమినార్ రికార్డు, నెక్స్ట్ వచ్చేసి ఇంకేమైనా ఫ్లిప్పర్ క్లాసెస్ కండక్ట్ చేస్తే దానికి సంబంధించిన రికార్డు, అంటే రిపోర్ట్ లాగా రాయాలండి. రికార్డ్ అంటే ఎవ్రీథింగ్ రిపోర్ట్ రాసి ఒక ఫోటో స్టిక్ ఆన్ చేసుకొని స్టూడెంట్ సైన్ మన సైన్ తీసుకొని ప్రిన్సిపల్తో సిగ్నేచర్ పెట్టేసుకుంటే అది అథెంటిక్ అయిపోతుంది. Next E plus club, W plus club, ఇంకేమైనా ఏ ఎక్స్ట్రా యాక్టివిటీస్ డిబేట్ కండక్ట్ చేసినారనుకోండి దానికి సంబంధించిన రికార్డు. సో మనము డిజిటల్ క్లాసెస్ కండక్ట్ చేస్తే దానికి సంబంధించిన రికార్డు అయితే ఇవన్నీ మెయింటైన్ చేయాలి. సో డిగ్రీ కాలేజెస్లో అయితే న్యాక్ పరంగా ఇంకా రికార్డ్స్ ఒక లిస్టే ఇస్తారు. సో అవన్నీ మెయింటైన్ చేయాలి. నేను చెప్పేది ఇంటర్ వరకు అండి. సో డిగ్రీలో అది ప్యాటర్న్ వేరే ఉంటుంది, యాజ్ పర్ యూజీసీ నామ్స్ ఉంటుంది అది న్యాక్ పరంగా. సో ఇవన్నీ రికార్డ్స్ అయితే ఒక హౌస్ పేరెంట్ మినిమం మెయింటైన్ చేయాల్సిన రికార్డ్స్. నెక్స్ట్ మనకి ఇంకేమన్నా ఇన్ఛార్జెస్ ఇస్తారు కదండి, వైస్ ప్రిన్సిపల్ ఇస్తే వైస్ ప్రిన్సిపల్కి సంబంధించిన రికార్డ్స్ మళ్ళీ వేరే, డీడబ్ల్యూ అయితే డీడబ్ల్యూకి సంబంధించిన రికార్డ్స్ అవి వేరే ఉంటవి. నెక్స్ట్ మనకేమన్నా ఎమ్యూనిటీస్ ఇన్ఛార్జ్ ఇస్తే దానికి సంబంధించిన రికార్డ్స్ వేరే ఉంటవి. అవన్నీ మళ్ళీ మెయింటైన్ చేయాలి. అది ప్యాటర్న్ ప్రిన్సిపల్ గారు ఇస్తారు. సేమ్ లేదు ఎమ్యూనిటీస్ అనుకోండి, ఏ ఏ ఏ స్టూడెంట్ ఏ గ్రూప్ ఏ డే వాళ్ళకి డిస్పోజ్ చేస్తున్నాము అక్కడ సైన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మినిమంగా ఒక టీచర్ గురుకులంలో మెయింటైన్ చేయాల్సిన రికార్డ్స్. ఇవి కాక ఇంకా ఉంటవి, అవి ఇంకా సొసైటీస్ని బట్టి, ఇన్స్టిట్యూషన్ని బట్టి, ప్రిన్సిపల్ ఆర్డర్స్ని బట్టి ఉంటవండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.